ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల ఆరవ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఉదయం పది గంటల లోపు మూడు శుభవార్తలను అయితే వినబోతున్నారండి. ఇక అంతేకాకుండా రేపటి రోజున ఈ వ్యక్తితో మీ యొక్క జీవితంలో సరికొత్త ప్రయాణం అనేది ప్రారంభం కాబోతుంది. అసలు ఏ వ్యక్తితో ఆ యొక్క ప్రయాణం అనేది మీకు ప్రారంభం కాబోతుంది, అసలు ఇంతకీ మరి ఆ వ్యక్తి ఎవరు, మీకు రాబోయేటువంటి ఆ యొక్క మూడు శుభవార్తలు ఏమిటి? ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో బాధలు. ప్రతి ఒక్కరికి ఈ విధమైనటువంటి బాధలతో బాధపడుతూ ఏం చేయాలో అంతుపట్టక ఎన్నో ఇబ్బందులు పడేటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదండి. అటువంటి వ్యక్తులు అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు బాలాజీరాజు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ అయితే గురువుగారు మనకు తెలియపరుస్తారండి. అది కూడా మన యొక్క గురువు గారిని మనం ఎక్కడ ఉన్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. అది మీకు ఏ సమస్యకైనా కానీ ఒక మంచి పరిష్కార మార్గాన్ని విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మనకు ఏదో ఒక మంచి మార్గాన్ని అయితే ఖచ్చితంగా తెలియపరుస్తారు. స్త్రీ పురుషులకు వశీకరణం చేయబడండి. హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి పరిష్కారం అయితే దగ్గర గురువు గారి దగ్గర లభిస్తుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఇక వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే బోలెడున్నాయనే చెప్పాలండి. వీరికి తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనము అనేది ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో బాగా డబ్బుని సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందండి. ఈ యొక్క రాశి వారికి ఎప్పుడూ కూడా సూర్యదేవుని యొక్క అనుగ్రహము అనేది అధికంగా ఉంటుంది అనే చెప్పాలి. వీరిపైన శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా దానితో పాటు వీరికి తోడుగా ఉండి వీరికి ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఒక మంచి అదృష్టము అనేది కలిసి వస్తుంది. ఏ పని చేసినా లాభాలు కలుగుతాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందండి. ఇంట్లో డబ్బుకు లోటు అనేది ఉండదు. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది అనే చెప్పాలి.
ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి. ఇక వీరికి ఎంత కోపం అయితే ఉంటుందో అంతకన్నా ప్రేమ ఉంటుంది అనే చెప్పాలండి. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరికి చాలా మంచి అదృష్టము అనేది కలిసి రాబోతుంది. వీరిపైన ఒకరు కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవండి. అందరూ బాగుండాలని ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. నాకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. ఇక వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. ఇక అయితే అదేవిధంగా చూసినట్లయితే వీరికి రేపటి రోజున కాలం అనేది కలిసి రాబోతుందండి. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో జరుగుతాయి. అదృష్టం మీకు అనేది అనుకూలంగా ఉంటుందండి. మీ యొక్క ఆదాయము అనేది పెరుగుతుంది. ఇక ఈ యొక్క రాశివారు ఏంటంటే అండి, వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభిస్తుందండి. అయితే రేపటి రోజున ఒక దైవశక్తి యొక్క అనుగ్రహం అనేది వీరిపై అధికంగా ఉండబోతుంది. దానివల్ల బాగా కలిసి వస్తుందని చెప్పాలి. ఏ పని చేసినా అందులో విజయం అనేది సాధించుకోగలుగుతారు. జీవితంలో ఎటువంటి సమస్య ఉన్నా కూడా తొలగిపోతుందండి. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా పోతుంది. మీరు అనుకున్నటువంటి జీవితం అయితే మీరు చూడబోతున్నారు. ఆ యొక్క దైవ శక్తి ఎవరో తెలిస్తే అయితే మీరైతే ఆశ్చర్యపోతారండి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు కలుగుతాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులు మంచి లాభాలను గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవండి. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం అయితే ఎక్కువగా జరగబోతుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం అయితే లభిస్తుందండి. ఇక వీరు టెన్షన్ అనేది అధికంగా ఉంటుందండి. ప్రతి దానికి కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలో ఏం జరిగినా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. వీరికి జాలిగుణము అనేది అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. వీరిని నమ్మినటువంటి వారి కోసం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారండి. వీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల కొన్ని ఇబ్బందులు పడతారు. ఇక వీరికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయండి. దానికోసం ఎంతో కష్టపడతారు, ఎన్నో కోల్పోతారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందండి. ఆ యొక్క దైవశక్తి యొక్క అనుగ్రహం రేపటి రోజున వీరిపైన అధికంగా ఉండబోతుంది. ఆ దైవశక్తి ఎవరంటే సాక్షాత్తు పరమేశ్వరుడేనండి. రేపటి రోజున శివుని యొక్క అనుగ్రహం మీ పైన అధికంగా ఉంటుందండి. దానివల్ల అఖండ అదృష్టము అనేది మీకు కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎన్నో ప్రమాదాల నుండి కాపాడాడు. కాబట్టి రేపు రోజున మీ ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకుని శివుని అయితే ఖచ్చితంగా పూజించని మీరు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే శివుని గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి శివుని దర్శనం అయితే చేసుకోండి. దానివల్ల శివుని యొక్క అనుగ్రహం మీ పైన పూర్తిగా లభిస్తుంది. అనుకున్నటువంటి పనులు అన్ని కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ యొక్క జీవితం ఎన్నో అద్భుతాలు అయితే జరగబోతున్నాయండి. మంచి శుభవార్తలు వింటారు. అపారమైనటువంటి ధన ప్రాప్తి అయితే మీకు కలుగుతుంది. ఇక మీ యొక్క ఆరోగ్యం అన్ని అన్ని విధాలుగా కూడా మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు, సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. శివుని యొక్క అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని అయితే ఎవరూ కూడా ఏమీ చేయలేరండి. మీకు ఉన్నటువంటి సమస్యలు, శత్రువులు ఉన్నటువంటి అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. ఎవరైతే మీకు కీడు చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి కీడు జరుగుతుంది. కాబట్టి మీ యొక్క జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మన మంచికే అనుకోండి. ఇక రేపటి రోజున తొందరపడి ఎటువంటి నిర్ణయాలు అనేవి అసలు తీసుకోకుండా దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోండి. దానివల్ల అంతా కూడా మీకు మంచి లాభాలు అయితే వస్తాయండి. ఇక వీరికి మాట మీద నమ్మకము అనేది అధికంగా ఉంటుందండి. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటూ ఉంటారు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు బాధలు ఉంటాయి. మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారండి. వీరికి విలువ లేనటువంటి చోట ఒక్క నిమిషం కూడా ఉండరనే చెప్పాలి. నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలి అని అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం ఉంటుంది. ఇక వీరికి మంచి సంతానం అయితే కలుగుతుందండి. పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఇక ఈ రెండు శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయండి. ఇక ఈ యొక్క రాశివారు రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇట్టి విషయంలో కొంచెం జాగ్రత్త అవుతే అవసరం అండి. ఇక మీకు వీలైతే రేపటి రోజున పేదవారికి ఆహారం అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తగిలి తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి పనులు కూడా సకాలంలో పూర్తి అవుతాయి. మీ యొక్క జీవితంలో ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయండి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. రేపటి రోజున బయట వారితో కొంచెం ఆచితూచి మాట్లాడండి. ఎవరితో కూడా అసలు గొడవలు పడకండి. ఎవరైనా గొడవలు పడితే వారి మధ్యలోకి అయితే అసలు వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే సంపాదన విషయంలో బయట వారికి అసలు చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఈ రోజుల్లో ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు ఓర్వలేరు కదండి. మిమ్మల్ని ఎప్పుడూ కూడా కిందకి తొక్కాలని చూస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎం అండ్ ఎస్ అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి ఒక కొత్త మలుపు అనేది చూడబోతున్నారండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని అనుకోనటువంటి సంఘటనలు కూడా మీకు ఎదురయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అవి మీకు అదృష్టంగా మారబోతున్నాయనే చెప్పాలి. కాబట్టి వీరిద్దరూ ఒక మంచి అదృష్టాన్ని అయితే మీ యొక్క జీవితంలోకి తీసుకురాబోతున్నారండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే శుక్రవారము లేదంటే ఆదివారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలను అయితే గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవండి. ఇక ఈ రెండు రోజుల్లో నీలం రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావండి. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. రెండు, ఐదు, తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలు. ఇక మీ యొక్క వృత్తిపరమైనటువంటి వాటిలో ఒక నైపుణ్యత అనేది మిమ్మల్ని పరీక్షించబడుతుందండి. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ యొక్క పరిశ్రమను అయితే కొనసాగించాలి. ఇక ఈరోజు మీ ఇంటి పెద్ద వారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, అదేవిధంగా మీ యొక్క జీవితంలో ఏదైనా ఖర్చులు ఏ విధంగా పెట్టాలో వారి యొక్క సలహాలను అయితే ఖచ్చితంగా మీరు ఈరోజు పొందుకుంటారండి. ఇవి మీకు రోజువారీ జీవితంలో చాలా ఉపయోగకరంగా మారుతాయి. ఇక మీ యొక్క స్నేహితులతో సాయంత్రము బయటకు వెళ్ళండి. ఎందుకంటే అది మీకు చాలా మైండ్ అనేది మేలు అనేది చేస్తుంది, రిలాక్స్ అయ్యే విధంగా. ఇక ప్రేమకై మీ యొక్క జీవితం అనేది ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదించబడుతుంది. ఆఫీస్లో చాలా రోజులుగా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఈరోజు మీకు ఎంతో మంచి రోజుగా మిగిలిపోనుందండి. ఇక సరదాలకు వినోదాలకు ఇది మంచి రోజు అనే చెప్పాలి. ఇక మీ యొక్క జీవిత భాగస్వామి తాలూకా అంతర్గత సౌందర్యం ఈరోజు మీకు ఉబికి వస్తుంది. ఇక ఒక కొత్త ఉనికిని బయటికి తీసుకొచ్చి అన్ని వైపుల నుండి మిమ్మల్ని ముంచెత్తుతుంది. ఇక వృత్తిలో పెరుగుదల కోసం అత్యవసరాలు మోసం మరియు మోసపూరితమైన ప్రవర్తనల నుండి మీరు అయితే దూరంగా ఉండండి. ఇక మీరు అయితే బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం అంతా కూడా బాగానే ఉంటుందండి. వ్యాపారస్తులకు, ట్రేడింగ్లో ఉన్నటువంటి వర్గాల వారికి లాభాల బాటల వలన మీరు ముఖాల్లో ఆనందాలు అయితే వెల్లివిరుస్తాయి. మీ యొక్క శ్రీమతి వ్యవహారాల్లో జోక్యం అయితే చేసుకోవడం ఆమెకు కోపం వచ్చినట్లే. ఇక కోపం అనేది అంటే అధికంగా ఉండకపోకుండా ఆమె అనుమతి అనేది తీసుకోకుండా అండి, మొండిగా చేయకుండా ఇక సులువుగా సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి. ప్రేమలో మునిగినటువంటి వారికి ఆ యొక్క ప్రేమ తాలూకా సంగీతం రోజంతా కూడా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఇక ఈ యొక్క ప్రపంచము మిగతా అన్ని పాటలను కూడా మీరు మర్చిపోయే విధంగా మీ యొక్క ప్రేమ సంగీతాన్ని అయితే మీ చెవుల నిండా కూడా వింటారు. ఇక మీరు అంగీకరించినటువంటి అసైన్మెంట్లలో మీరు అయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఇవ్వలేవండి. ఈ రాశికి చెందినటువంటి వారు ఈ రోజు ఇతరులను కలవడమే కంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడుతూ ఉంటారు. మీ యొక్క ఖాళీ సమయాన్ని అంతా కూడా ఇల్లు పరిసరంగా శుభ్రం చేసుకోవడానికి కేటాయిస్తారు. మీ యొక్క జీవిత భాగస్వామి మైర మైమరుపు మించే విధంగా మారినప్పుడు మీ యొక్క జీవితం నిజంగా అద్భుతం అని తెలుస్తుంది. ఇక ఈ రోజు అయితే మీరు మంచి అనుభూతిని పొందుకోబోతున్నారు. సో చూశారు కదండి ఈ వృశ్చిక రాశి వారికి మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.